మంచిర్యాల జిల్లా చెన్నూరు మున్సిపాలిటీలో మున్సిపల్ వైస్ చైర్మన్ పదవిని మాదిగ సామాజిక వర్గానికి కేటాయించాలని ఎమ్మార్పీఎస్ నాయకులు మంత్రి వివేక్ వెంకటస్వామికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు తగరం మధురాజ్ మాట్లాడుతూ, చెన్నూరు మున్సిపాలిటీ ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు మాదిగలకు వైస్ చైర్మన్ కోఆప్షన్ అవకాశం కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ పార్టీలు కూడా దళితులను ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్నాయన్నారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ మాదిగలకు వైస్ చైర్మన్ పదవి కేటాయించి దళితులకు తగిన గౌరవం, సముచిత స్థానం కల్పించాలని కోరారు. దళిత సామాజిక వర్గానికి చెందిన జిల్లా మంత్రిగా ఉన్న వివేక్ వెంకటస్వామి దళితుల పక్షాన ఆలోచించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కడారి మల్లేష్, తగరం రాజన్న, పట్టణ అధ్యక్షురాలు లక్ష్మి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
మాదిగలు ఈ ఎలక్షన్ సందర్భంగా రేపు జరగబోయే కమిటీలో మా మాదిగ జాతికి చెందిన వాళ్ళకి ఒక వైస్ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా కోరడం జరుగుతున్నది. ఈరోజు దళితులు ఎక్కువ ఉన్న కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఒక మాదిగకు వైస్ చైర్మన్ ఇస్తే ఈరోజు మాదిగలను గౌరవించినట్టు మేము భావిస్తాం. అదేవిధంగా ఏ పనిలోనైనా మాకంటూ ఒక అవగాహన, ఆలోచన చేసే ఒక వ్యక్తి ఉండాలని చెప్పేసి మేము ప్రధానంగా కోరడం జరుగుతున్నది. చెన్నూరు అభివృద్ధికి ఈరోజు 18 స్థానాలలో చెన్నూరులో గెలిచిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత పాలకవర్గం లేక చెన్నూరు సమస్యలు ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నది. ఇప్పుడు పాలకవర్గం వచ్చింది కాబట్టి సో చెన్నూరు రాష్ట్రంలోనే చెన్నూరు మున్సిపాలిటీ అభివృద్ధిలో ముందుండాలని చెప్పేసి దానికి పాలకవర్గం కలిసికట్టుగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, జై భీమ్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై భీమ్.